The beginning.
हाँ, ये मेरा पैलेस है भाई। हाँ, मैं अकेला हूँ यहाँ। हाँ, अकेला, मैं अकेला, मैं अकेला हूँ। हाँ, अकेला, मैं अकेला। నాకెవరు లేరు, ఎవరు లేరు. ఏ కౌనవా, నాకు నేనే రాజునే. మై అకేలా హూం. నాకెవరు లేరు, ఎవరు లేరు, నేను ఒక్కనే అంతే.
Good morning madam.
Morning. అక్క, కరుణక్క రాలేదా?
రాలేదమ్మా.
తాతయ్య కూడా రాలేదా?
రాలేదమ్మా.
ఎందుకు రాలేదు?
తెలీదమ్మా.
సరే పద. అక్క, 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 కరుణక్క, కరుణక్క, కరుణక్క ఎక్కడికి వెళ్ళింది? అక్క, వేర్ are you? అక్కేంటి తాతయ్య ఎయిర్పోర్ట్కి రాలేదేంటి?
అది అది
నువ్వైనా రావచ్చుగా.
వద్దామనే కారు ఎక్కడానికి డోర్ తీశానమ్మా. ఎక్కేసి డోర్ వేసాను అనుకున్నా, డ్రైవర్ రాసుకుని వెళ్ళిపోయాడు. అక్కడికే గేటు దాకా పరిగెత్తాను.
ఇంటికి అక్కేది?
ఆ అక్క అక్క
ఏది?
ఏంటే ఇంతకాలం తర్వాత అంత దూరం నుంచి వచ్చి అమ్మా నాన్న అనకుండా అక్క అక్క అంటావేంటి?
అది కాదమ్మా, నేను ఎప్పుడు యూఎస్ నుంచి వచ్చినా రిసీవ్ చేసుకోవడానికి అక్కే కదా ఎయిర్పోర్ట్కి వచ్చేది. ఇప్పుడు రాలేదు, అందుకే అడిగాను.
ఇంట్లో ఉంటే ఎయిర్పోర్ట్కి రాదా? ఈ మధ్యన గుజరాత్లో ఉన్న ద్వారక దగ్గర కృష్ణుడు పాలించిన ద్వారకా నగరం సముద్రంలో ఉందని ఫైండ్ అవుట్ చేశారట. ఇది అసలే అపర మీరాబాయి కదా. ద్వారక వెళ్ళాలని ఒకటే గొడవ. మన పార్ట్నర్ కజిన్ నాయుడు గారు లేరు, అక్కడ ఆయన పెద్ద కాంట్రాక్టర్. వాళ్ళ ఫ్యామిలీ వస్తే వెళ్ళి చూసిరమ్మని పంపించాను.
ఎప్పుడొస్తుంది?
వస్తుంది కానీ ముందు నువ్వు వెళ్ళి రిలాక్స్ అవు.
ఇది అమెరికాలో అక్క కోసం కొన్న విగ్రహం, పాలరాతిది.
చాలా బాగుంది.
ఈ చీరలు, బ్యాంగిల్స్ కూడా తన కోసం అమెరికా నుంచి తెచ్చాను.
ఓహో, అమెరికాలో కూడా మన దేవుళ్ళు చీరలు గాజులు కూడా ఉంటాయమ్మా.
డిట్రాయిట్లో శ్రీకృష్ణుడు మందిరం కూడా కట్టారు తాతయ్య. అక్కడి వాళ్ళు మన కల్చర్ అంటే ఎంతో లైక్ చేస్తారు. ఈ లెటర్ ద్వారక నుంచి వచ్చింది తాతయ్య. ఇది అక్క రాసింది తాతయ్య, నీకే.
పూజ్యులైన తాతయ్యకి నేను తల్లిని కాబోతున్నాను. ఇలాంటప్పుడు అయిన వాళ్ళ దగ్గరుండాలట.
పుట్టింటి చలవే ఆడదానికి పురిట్లో మరో జన్మనిస్తుందట. నాకంతా భయంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూడాలనుంది. సత్యకి ఉత్తరం రాద్దామన్నా, ఫోన్లో మాట్లాడదామన్నా దాని వివరాలు నాకు తెలియవు. నువ్వన్నా రా తాతయ్య, చూడాలనుంది. కరుణ.
కరుణ ద్వారకా వెళ్ళిన మాట నిజమేనమ్మా. అక్కడికి వెళ్ళాక ఆర్కియాలజీలో పనిచేస్తున్న ఒక ఆఫీసర్ని ప్రేమించింది. అతన్ని మన కులం కాదు. అతన్ని పెళ్లి చేసుకోవడానికి మీ అమ్మా నాన్న ఒప్పుకోలేదు. వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకుందని దాన్ని కుటుంబం నుంచి వెలేసి వేరు చేశారమ్మా.
మాకిష్టం లేని పెళ్లి చేసుకుంటే ఊరుకోవాలా?
రేపు నేను మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటాను. నన్ను ఇంట్లోంచి పంపించేస్తారా?
నిన్నెందుకు పంపిస్తారమ్మా? నువ్వు సొంత బిడ్డవి, అదేమో పెంచుకున్నదే, అందుకే దాన్ని పంపించేశారు.
నాకు తెలుసు, దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలని మీరు చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారు. దానికి ఇది వంకగా తీసుకున్నారు, వదిలించుకున్నారు. అది తల్లిని కాబోతున్నానని ఉత్తరం రాసినా సరే మీకు జాలి లేకుండా పోయింది. అక్కంటే నాకు ప్రాణం, దానికి అన్యాయం జరగకూడదు. ఇప్పుడే నేను ద్వారకా వెళ్ళి దాన్ని ఇంటికి తీసుకొస్తాను.
ఆగు, దాన్ని మాత్రం తీసుకురావడానికి వీల్లేదు.
తాతయ్య,
దాన్ని భర్త బిడ్డతో సహా తీసుకురావాలి.
अरे कहाँ भाई, साउथ अफ्रीका की टीम ने ये देखो बॉल रोका बाउंड्री पे, ये देखो, मैं कह रहा था ना, एक प्लेयर के खेलने से कुछ नहीं होता, इंडिया जरूर हार जाएगी।
इंडिया जरूर जीतेगी। बेट कितना है? Twenty five thousand bet.
Fifty thousand.
बोलो। Ninety thousand. Come on India, come on, come on, come on, Sachin, come on, come on India, come on, come on, come on, out. Declare नहीं किया, आउट क्यों बोलते हैं? किधर है मेरा पर्स? चोर, चोर।
సెక్యూరిటీ మూసేయండి అయ్యా, అన్ని డోర్లు మూసేయండి. పూరే డోర్స్ క్లోజ్ కరో. ఏ ముంబై సముద్రం యా బొంబాయి సముద్రం క్యా సముద్రం తూ? నేను ఇక్కడ ఉండగా దొంగతనం జరుగుతుందా? ఒకవేళ జరిగినా దొంగను బయటకు పోనిస్తానా? పోనిస్తానా నేను? పూరే డోర్స్ క్లోజ్ కరో. Take care. నేనంటే నా లెవెల్ అంటే don't leave anybody. అందరిని జాగ్రత్తగా చెక్ చేయండి. ఏక్ భీ బాహర్ నహీ జానా చాహియే.
Steel button.
పూరే లోగోं को अच्छे तरह से चेकअप करो.
అమ్మో security.
Okay, you can go.
हाँ क्या चेकिंग है?
ठहरो।
देख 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 भाई, अरे पैंट निकल गया।
ये क्या है? ए मिस्टर, ठहरो।
స్టీల్ బటన్. మొహం చూడలేదు, బ్రౌన్ ప్యాంటు వీడే ఉంటాడులే. No button. उधर देख भाई. అరే జస్ట్
చి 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 హోటల్కి ఎంత బ్యాడ్ నేమ్, ఎంత బ్యాడ్ నేమ్.
అమ్మ వాడే అదే బటన్ నా పర్స్. क्या है क्या है क्या है भाई? कुछ नहीं. अरे उधर देख, ఫేస్ తుడుచుకోరాను నీ ఫేస్. వీడే కంపల్సరీ వీడే. వీడు కాదే. क्या है? कुछ नहीं. क्या क्या है तुम्हारे पास देखने के लिए?
दिमाग खराब है
तू ही पागल है। चल रे चल चल।
पागल खाने से भागे क्या?
हेलो यार, అందరు బ్రౌన్ ప్యాంట్లు వేసుకుని నన్ను కన్ఫ్యూజ్ చేశారు.
हाय मेरे दिल तू गाएगा, हाय मेरे दिल तू गाएगा।
బ్రౌన్ ప్యాంట్ దొరికేసింది దొరికేసింది.
ना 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 మేరే घोड़ा आएगा, जाक पाट लाएगा।
స్టీల్ బటన్ ఓకే. मैं क्या करूं, मैं क्या करूं? बाथरूम में पॉलिश, बाथरूम में फ्री पॉलिश।
बाथरूम में पॉलिश?
हाँ, कमाला चाहिए आपके चाहिए? इधर आ भाई, देता हूँ फ्री पॉलिश।
नहीं, मुझे नहीं चाहिए। मुझे नहीं
अरे अरे
अरे मेरा मेरा अंडरवेयर ये तो भी
ఎంత డబ్బు ఉందో ఏంటో. ఓకే, కార్డు, కార్డులు, క్రెడిట్ కార్డులు, వారిని డబ్బులు, నో డబ్బులు, మనీ, వారిని రే.
డైమండ్ నెక్లెస్ సేట్జీ, దాని వాల్యూ ట్వంటీ ల్యాక్స్. ఇప్పుడే హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది.
అచ్చా.
ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ ఫ్లైట్ కి మిస్టర్ ఫెడ్రిక్సన్, అతని మనవరాలు సమంత విక్టోరియా ఇద్దరు వస్తున్నారు.
అచ్చా.
అవును, ఆ డైమండ్ నెక్లెస్ తీసుకుని.
బహుత్ అచ్చి బాత్ హై. ఇది బిజినెస్ డీల్ ని మనం మిస్ చేసుకోకూడదు, దాన్ని మన సొంతం చేసుకోవాలి.
ఓకే. హలో, క్యా రావడం లేదా? అచ్చా సేట్జీ, వాళ్ళు ఈ రోజు రావటం లేదు, నెక్స్ట్ వీక్ అంట.
मेरा फ्रेंड जा रहा है, विक्टोरिया और फ्रेडरिक्सन। हाँ, मेरा दोस्त है। ఏముందరా ఇది? మనవరాలు తాతయ్య విక్టోరియా ఫ్రెడ్రిక్సన్ మ్యాచ్ ఓకే. వీళ్ళ కాదా? టెస్ట్ చేద్దాం. Diamond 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 diamond.
ఏంటి తాతయ్య?
మనం డైమండ్ ట్రావెల్స్ లో వ్యాన్ బుక్ చేసాం కదమ్మా, దాని డ్రైవర్ అయి ఉంటాడు.
మరైతే ఇంగ్లీష్ పిక్చర్ లో విలన్స్ లాగా ఈ సైకిల్ ఏంటి?
ఈ ముంబైలో అడుక్కునేవాడు కూడా ఆజీ మస్తానంత బిల్డప్ ఇస్తాడమ్మా. ఈ వ్యాన్ డ్రైవర్ గాడికి నేను ఇస్తా చూడు బిల్డప్. హలో, Okay,
Double okay, everything బ్రహ్మాండమైన కండిషన్.
everything condition. తెలుగు ఏ ఏరియా?
బాగా పశ్చిమ గోదావరి.
మాది తూగో, తూర్పుగోదావరి జిల్లా.
ఇద్దరు కలిస్తే ఊగో ఊపై గోదావరి జిల్లా.
Very good, very good. ఎక్కడ?
ఎక్కడైనా ఓకే, ఇక్కడైనా చేసుకోవచ్చు, అటు ఎగ్జిక్యూటివ్ రూమ్లోను లేకపోతే టాయిలెట్లోనూ చేసుకోవచ్చు.
ఏంటయ్యా వేళకోళంగా ఉందా నీకు? వ్యాన్ని ఎగ్జిక్యూటివ్ రూమ్లోను టాయిలెట్స్లోను పెడతారా? అసలు నువ్వు డైమండ్స్ తాలూకు
అవునే, డైమండ్స్ తాలూకు డైమండ్ డైమండ్
నువ్వు డైమండ్స్ తాలూకు డ్రైవర్ వా?
డైమండ్స్ తాలూకా అవును. ఏంటండి బయట బండి ఉంది, బయట ఉందండి, రెడీ చేశాను కదా.
ఎందుకంటే కంగారు? ఆ వ్యాన్ రెడీ చేయి, కన్ఫ్యూజ్ అవ్వకు, మేము సామాన్ తెచ్చుకున్నాం.
అరే అరే నేను చేశాను, మీ సామాన్లు
ఏ మిస్టర్, మా సామాన్లు మేము తెచ్చుకోగలం.
అది కాదు నేను చెప్పేది.
అందులో చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి.
I know, నాకు తెలుసు, అందుకే ఇవ్వండి.
That's okay, ముందు నువ్వు వెళ్ళి వ్యాన్ రెడీ చేయి. పద తాతయ్య, అతనితో మాట్లాడి రారా.
కన్ఫ్యూజ్ అవుతున్నాడమ్మా.
ఓ, వీళ్ళు వచ్చే లోపల ఒక వ్యాన్ కొట్టు.